Power star Pawan Kalyan గారు కొన్ని రోజుల ముందు వరకు Tollywood star hero, Janasena party అధినాయకుడు. కానీ ఇప్పుడు ఆయన పక్కన చేరిన ఇంకొకటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అన్నట్టు మన సినిమాలోని డైలాగ్ మాదిరిగా ఆయన నిజ జీవితంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన వైనం. అయితే అలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక భారీ మెజారిటీతో జనసేన పార్టీ అధినాయకుడిగా గెలిచి మంత్రిగా, ముఖ్య ఎమ్మెల్యేగా, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఉప ముఖ్యమంత్రిగా కొనసాగిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా విజయవాడలోని ఆయన క్యాంప్ ఆఫీస్లో ఆయన మొదటి రోజు తీసుకున్న సంచలన నిర్ణయం, పైగా ఆయన చేసిన పనేంటో తెలిసి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్కి గురయ్యారట. ముఖ్యంగా తల్లిలాగా భావించే మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వదినమ్మ గారు అయితే పవన్ కళ్యాణ్ చేసిన పనికి ఎంతో ఎమోషనల్ అవ్వడం, మరోపక్క పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా కూడా ఆ విషయం ఏంటో తెలుసుకుని షాక్కి గురైన నేపథ్యం. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజునే ఏం చేశారు, అంతగా అందరినీ ఎందుకు అంత పూర్తి షాక్కి గురి చేసిన వైనం ఏంటి అంటే, విజయవాడలోని ఆయన క్యాంప్ ఆఫీస్కి మొట్టమొదటి రోజున వెళ్ళిన నేపథ్యం. అయితే ఆ రోజు ఆయన చాలా ప్రత్యేకంగా కనిపించిన తీరు, వెండితెర మీద ఎంతో స్టైలిష్గా డైలాగ్స్ చెప్తూ పవర్ఫుల్ డైలాగ్స్తోనూ మరియు ఫైటింగ్ సీక్వెన్స్తోనూ అదరించి అలరించిన ఆయన నిజ జీవితంలో ఓ రాజకీయవేత్తగా పూర్తిగా తనని తాను మార్చుకున్న నేపథ్యం, ముఖ్యంగా కట్టు బొట్టులో అలా ఓ సాంప్రదాయ పద్ధతిలో చక్కగా తెల్లని లాల్చి మరియు కండువా వేసుకొని ఆయన మొదటి రోజున బ్రాహ్మణులు దగ్గరుండి ఆయనకి పూజ చేసి ఆయన చేత కొబ్బరికాయ కొట్టించి మొట్టమొదటి రోజు ఆయన ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన క్యాంప్ ఆఫీస్లో ఆయన సీట్లో కూర్చున్నారు. అయితే ఆయన లోపలికి వస్తున్నప్పుడే ఆయన చేతిలో ఉన్న పుస్తకం అక్కడున్న వాళ్ళందరినీ బాగా ఆకట్టుకుందట. అదేంటి పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉన్న పుస్తకం ఏంటబ్బా అని ప్రతి ఒక్కరూ వెతికి వెతికి తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారట. ఆ పుస్తకానికి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అవినాభావ సంబంధం కూడా ఉందట. మరి ఇంతకీ ఆ మొట్టమొదటి రోజున ఎందుకు ఆయన అంత ప్రత్యేకంగా ఆ పుస్తకాన్ని తనతోనే పెట్టుకోవడం, అంతేకాకుండా ఆయన చేతిలో ఒక పెన్నుకి పెద్ద స్పెషాలిటీయే ఉందట. మొట్టమొదటి రోజున ఆయన ఓ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా సంచలనమైన నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయానికి సంబంధించిన అధికారాలు తన చేతిలో ఉండడంతో ఇది జరగాలి అని తదితర ఆదేశాలను జారీ చేస్తూ ఆయన పెట్టిన సంతకం ఆ మొట్టమొదటి పెన్నుతోనే.
ఇంతకీ ఆ పెన్నుకున్న అంత ప్రత్యేకత ఏంటి అంటే, ఆ పెన్ను ఎవరో కాదు, స్వయాన తన తల్లి సమానురాలైన సురేఖ కొణిదెల గారు పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రత్యేకంగా గిఫ్ట్ చేసిన పెన్ను. ఆ పెన్నుని ఎంతో జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని తన దగ్గరే పెట్టుకొని మొట్టమొదటి రోజున రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఉమెన్స్ డే రోజున అక్కడున్న మహిళలందరితో మాట్లాడుతూ ఆయన ఓ మాట చెప్పారట. ఇప్పుడే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ అని నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీకిస్తున్న హామీ, ఉపాధి పథకాన్ని, ముఖ్యంగా వ్యవసాయంలో పనిచేసే ఆడవారికి ఉపాధి పథకాన్ని కల్పిస్తాను అంటూ ఆయన ఆ రోజు చేసిన ఆ ప్రామిస్ని, ఆ ప్రమాణాన్ని గుర్తుపెట్టుకొని ఐదేళ్ల తర్వాత అధికారం తన చేతిలోకి రాగానే మర్చిపోకుండా ఎంతో నిబద్ధతతో మొట్టమొదటి సంతకం ఆ ఫైల్ మీదే పెట్టారట. పైగా మూడు నెలల్లో ఇచ్చిన పనులన్నీ పూర్తి చేయాలని మూడు నెలల తర్వాత ఆదేశాలు ఇచ్చి మహిళా సాధికారత కోసం ఆయన తీసుకున్న సంచలన నిర్ణయం. ఇక రైతు కూలీలుగా పనిచేస్తున్న మహిళలకి ఉపాధిని కల్పిస్తున్నారు ఆయన. అందుకోసమే ఆయన తన మహిళ అయిన తన తల్లి సమానురాలు సురేఖ కొణిదెల గారు ఇచ్చిన పెన్నుతోనే మొట్టమొదటిసారి మహిళల జీవితంలో చైతన్యం తీసుకురావడానికి, వాళ్ళ జీవితంలో వెలుగు నింపడానికి మహిళా ఉపాధి పథకం మీద సంతకం చేశారు. ఇక ఇదిలా ఇక ఆయన చేతిలో ఉన్న పుస్తకం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, సాధారణంగా పవన్ కళ్యాణ్ గారు బాగా చదువుతూ ఉంటారు. ఎన్నో రకరకాల పుస్తకాలు చదువుతూ జీవితం మీద ఎంతో అవగాహన పెంచుకున్న వ్యక్తి. అయితే ఆ మొట్టమొదటి రోజున ఆయన చేతిలో ఉన్న పుస్తకం గుంటూరు శేషేంద్ర శర్మ రాసిన ఆధునిక మహాభారతం అనే పుస్తకం అట. పైగా తన క్యాంపెయిన్లోనూ, ఎన్నో సమావేశాల్లోనూ, ఎన్నో సభల్లోనూ ఆయన ఆ పుస్తకంలో జరిగిన విషయాల గురించి, ఆ పుస్తకం తనని ఎంతగా ప్రభావితం చేసిందో అంటూ ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకొచ్చిన వైనం కూడాను. అయితే గుంటూరు శేషేంద్ర శర్మ అనే ఓ రచయిత రాసిన ఈ ఆధునిక మహాభారత పుస్తకం అనేది సాధారణంగా మార్కెట్లో కూడా లభించదట. పైగా అతడి వారసులని అడిగి మరి స్వయంగా ఓ ఇరవై ఐదు వేల కాపీలని అచ్చు వేయించి తన దగ్గరే పెట్టుకున్న వైనం. ఇక మొట్టమొదటి రోజున తన జీవితంలో ఎంతో కీలక పాత్ర పోషించిన ఎన్నో విషయాల్లో ముఖ్యంగా ఆ పుస్తకం ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకుంటుంది అని అంటూ చెప్పుకొచ్చిన ఆయన మొదటి రోజున ఆ పుస్తకాన్ని తన చేతిలో పట్టుకుని తన క్యాంప్ ఆఫీస్లోకి అడుగుపెట్టిన వైనం. అదండి అసలు సంగతి. అలా మొట్టమొదటి రోజునే మహిళా సాధికారత కోసం, ముఖ్యంగా రైతు ఆడ కూలీల కోసం ఆయన ఉపాధి హామీ మీద తన వదిన ఇచ్చిన పెన్నుతో సంతకం పెట్టారు. అదండి అసలు సంగతి. అలా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు మాటలు మాత్రమే కాదు, తానిచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని ఆయన సినిమాల్లో చెప్పిన డైలాగ్ మాదిరిగానే సరిగ్గా అలానే దాని రూపకల్పన కోసం ఆయన సంతకం చేయడం జరిగింది. మహిళలకి ఉపాధి చేకూరే పథకం మీద సంతకం పెట్టడం ఎంతో గర్వంగా అనిపించిందని ఇటు సురేఖ గారు మాత్రమే కాదు, అన్నా లెజినోవా కూడా ఎంతో ఎమోషనల్ అయిన నేపథ్యం. ఇక రకరకాల సోషల్ మీడియాలతోనూ ఇటు సినిమా ఇండస్ట్రీలోని ఇతర వర్గాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.